నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు two thousand seventeen September manufacturing, two thousand seventeen December registration Maruti S Cross Zeta variant, push button start వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ, రెండు ఎయిర్ బ్యాగులు, cruise control, voice commanding, steering controllers, showroom నుంచి వచ్చిన inbuilt on Bluetooth connection, music system, A B S brake, alloy wheels ఉంటాయి. డీజిల్ బండి ఒక లక్ష నలభై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, ఇంకా టైమింగ్ చేంజ్ చేంజ్ కాలేదు. ఇంకో పదివేలు తిరిగిందాక టైమింగ్ చేంజ్ కూడా చేంజ్ చేసుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల తయారైంది. రెండు వేల పదిహేడు పన్నెండు నెలల రిజిస్ట్రేషన్ అయింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీ లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. ఈ బండికి సంబంధించిన సపరేట్ డీటెయిల్స్ తమ్ముడు దగ్గరికి వెళ్ళి చూపెడతాడు. కేవలం నేను ముంగటుండి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. బండి ప్రైస్ ఎంత? ఏడు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఒకవేళ మనం లోన్ కావాలంటే ఒక మూడున్నర నాలుగు లక్షలు కడితే దీనికి లోన్ కూడా వస్తుంది. నాలుగు నుంచి ఐదు లక్షల వరకు లోన్ వస్తుంది. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు. మారుతీ S-cross Zeta variant, ఇలా నాలుగు వేరియంట్లు ఉంటాయి. Delta sig Sigma, Delta, Zeta, Alpha. Alpha అనేది హై ఎండ్, ఇది సెకండ్ టాప్ బండి. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ గ్లాస్లే ఉన్నాయి. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. లక్ష యాభైకి ఖచ్చితంగా టైమింగ్ చైన్ చేంజ్ చేసుకోవాల్సిందే. మళ్ళీ మనకు ఒక పదివేల వరకు ఖర్చు ఉంటుంది. కస్టమర్ ధర ఏడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. తమ్ముడు బండి దగ్గరికి వెళ్ళి చూపెడతారు, ఒకసారి చూడరి. ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం.
ఏబిఎస్ బ్రేక్ ఉంది సార్ బండికి.
దగ్గర టైగర్ ఉంటాడు. ఏడు లక్షల తొంభై వేలు పాపం బస్ అంటే నేను ఎన్ని లక్షలకు చూపెట్టలేకపోతున్నా. వేరే టాటా చేసుకోవాలి.
బ్యాటరీ కూడా కొత్తగానే ఉంది. ఈ బంపర్ ఇక్కడ చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఇది మా ముగ్గురు అన్నదమ్ముల ఫోన్ నెంబర్లు సార్. దీనికి సంబంధించిన ఇంకేమైనా సపరేట్ డీటెయిల్స్ కావాలన్నా దీనికి కాల్ చేయండి, నో ప్రాబ్లం. ఈ బంపర్ ఇక్కడ కూడా స్క్రాచ్ ఉంది. బంపర్లకు అయితే చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి సార్. ఫ్రంట్ టైర్ కూడా ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంది. డోర్ కూడా ఒరిజినలే.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఒక లక్ష నలభై నాలుగు వేలు అయితే బండి తిరిగింది. బ్లాక్ కలర్ సీటింగ్ ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. డోర్లు కానీ ఏవి కానీ ఏవైతే డ్యామేజ్ అయితే లేదు సార్. లోపల కూడా నీట్గానే మెయింటైన్ చేశారు సార్. సింగిల్ ఓనర్ వెహికల్ కూడా. టైర్లు కూడా దాదాపు ఇది కూడా సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏముండదు సార్. ఉన్నాయి ఉన్నాయి. ఇది బూట్ స్పేస్ అయితే ఎక్కువ ఉంటుంది సార్ బండికి. ఇది ఈ డిక్కీ కూడా ఒరిజినలే. లోపల స్పేస్ కూడా బాగుంటుంది. స్టెప్నీ కూడా యూజ్ చేశారు సార్. ఇది కూడా గంతే, ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఏముండదు. బండి silver colour, two thousand seventeen model, December registration బండి సార్ ఇది. ఈ బంపర్లు అయితే చిన్న చిన్నగా అక్కడక్కడ టచ్అప్స్ ఉన్నాయి కానీ పీసులు ఏం చేంజ్ కాలేదు సార్, ఒరిజినల్ పీసులే. ఈ బ్యాక్ టైర్ కూడా దాదాపుగా అదే సిక్స్టీ పర్సెంట్ కంటే ఎక్కువ లేదు సార్. బండి నేను నడిపిన సార్ బండిని, సస్పెన్షన్ వాయిస్ కూడా ఏం లేదు, ఒరిజినలే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినలే. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ గ్లాసులు కానీ ఏవైతే మారలేదు సార్. సింగిల్ ఓనర్ వెహికలే.
బండికి రెండు ఎయిర్ బ్యాగులు. సార్, ఇది two thousand seventeen model December registration vehicle ఇది. దీనికి సంబంధించిన సపరేట్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five eight call చేయండి. Silver colour, two thousand seventeen model, Zeta variant, S Cross sir ఇది. ఒక లక్ష నలభై వేల కిలోమీటర్లు చిల్లర తిరిగింది. రీడింగ్ ఒరిజినల్. ఇన్సూరెన్స్ కూడా పదో నెల వరకు ఉంది సార్, ట్వంటీ ఫోర్. దీనికి సంబంధించిన కాస్ట్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు ధర చెప్తున్నాం సార్. బార్గెనింగ్ అవుతుంది. Okay, thank you.